హాయ్ అండి. పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు కావాల్సిన నెంబర్ 1 వెరైటీ శారీస్ అన్నీ మా స్టోర్లో దొరుకుతాయి. మేము ఓన్ మగ్గాలపై నేయించిన శారీస్ ఇవి. చాలామంది సెలబ్రిటీస్ కూడా మేము శారీస్ ఇస్తాం. మన శారీస్ అన్నీ చాలా చాలా వెరైటీగా ఉంటాయి. మనకి సెలబ్రిటీస్ కూడా కావాలంటే శారీస్ మన దగ్గరే నేయించుకుని వెళ్తారు. ఈ వెరైటీస్ మా షోరూంలో మాత్రమే దొరుకుతాయి, మీకు బయట షోరూంలో దొరకవు. రేటు కానీ క్వాలిటీ కానీ అన్నీ చూసుకోండి. మీరు బయట షోరూంలో చూసుకోండి, మా షోరూంలో చూడండి. చూసాక ఆ తర్వాతే మా శారీస్ తీసుకోండి. అంత బాగుంటాయి మా శారీస్. రేటు కూడా మీరు అఫోర్డబుల్ రేటు ఉంటుంది. బయట రేటుకి మా రేటుకి అస్సలు కంపేర్ చేయకండి. మీరు బయట ఉన్న 1,50,000 2 లక్షల శారీస్ అంటారు, కానీ మా దగ్గర అదే చీర చాలా తక్కువ దొరుకుతుంది. మీరు ఒక్కసారి వచ్చి మా స్టోర్కి విజిట్ చేసి మా వెరైటీ చూసి అప్పుడు చెప్పండి. బంగారం లాంటి చీరలు, బంగారంతో నేసిన శారీస్ మీకు కావాలంటే మా స్టోర్కి విచ్చేయండి. మా స్టోరు నియర్ అష్టలక్ష్మి టెంపుల్ దగ్గరున్న రత్నదీప్ ఆపోజిట్ Rugveda Kanchi మందిర్లో ఉంటుంది. మనం బంగారంతో కూడా శారీస్ చేస్తాం. ఆ శారీస్ ఏ విధంగా ఉంటాయో మనం చూపిస్తాం. ఈ శారీ ఉంది, ఇది ప్యూర్ గోల్డ్ శారీ. ఇదే శారీ మనకి స్టోర్ రూమ్లోకి వెళ్తే మీకు 80,000 1 lakh ఆ రేంజ్లో ఉంటుంది. ఇది మన ఓన్ వీవింగ్ కాబట్టి మనం ఈ శారీ చాలా తక్కువ రేటుకి ఇస్తాం. దాంట్లో చూడండి శారీ, ఇది స్పెషల్ శారీ అండి. ఇది మనం దగ్గరుండి నేసిన శారీ. ఇది ఆర్డర్ పై తయారైన శారీ. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి మన దగ్గర. రెగ్యులర్ శారీస్ ఎక్కువ ఉండవు. మీకు పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి ఏదైనా ప్రత్యేకమైన శారీ కావాలంటే మేము మీరు డిజైన్ చెప్పినా నేసివ్వగల శారీస్ మన దగ్గర ఉంటాయి. ఆ విధంగా ఉంటాయి శారీస్ అన్నీ. ఈ శారీ చూడండి, దీంట్లో ప్యూర్ గోల్డ్ శారీ. ఇది 2 గ్రామ్స్ గోల్డ్ శారీ. దీంట్లో చూడండి నేతంతా చాలా చక్కగా ఉంటుంది. దీంట్లో సెల్ఫ్ డిజైన్ కూడా గోల్డ్ డిజైన్ మధ్య మధ్యలో వస్తుంది బూటీస్లో. ఎంతో చక్కగా ఉంటుంది శారీ. అలాగే మనకి సిల్వర్ లైన్స్, ఈ సిల్వర్ లైన్స్ కూడా కట్ కట్లో వస్తాయి. ఇది పెళ్లి పీటల మీద కానీ వెడ్డింగ్లో కానీ ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ శారీ. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఈ పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
దీనికి వచ్చి బ్లౌజ్ ఇది మాట. చూడండి ఎంత చక్కగా ఉందో సారీ. సారీస్ మనం ఓన్ వీవింగ్ కాబట్టి చాలా తక్కువ ధరలు ఇస్తామండి. మనం ఎక్కువ రేట్ చెప్పి తక్కువ ఇవ్వడం అలాంటిది ఏమి ఉండదు, మోసం చేయడం ఉండదు. ఏదైనా ఉంటే ఫ్రాంక్గానే చెప్తాం మనం సారీస్ గురించి. ఇది హ్యాండ్లూమ్ సారీసు, ఇది పవర్ లూమ్ సారీసు, దాంట్లో రేంజ్ ఏంటి, ఏ విధంగా ఉంటాయి, అన్ని విధంగా చెప్తాం మనం సారీస్ గురించి. మనం 10,000 చీర 50,000 అని చెప్పి మళ్ళీ తగ్గించి అమ్మడం ఆ విధంగా ఏముండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ ఇది మన తయారీ మీద కొద్దిగా వేసుకుని మనం అమ్ముతాం. హోల్సేల్ సప్లై కూడా చేసాం. బోటిక్స్ ఇవన్నీ ఎవరైనా సరే బోటిక్స్ వాళ్ళు కూడా చాలామంది మన సారీస్ తీసుకెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తారు. ఇందులోనే రకరకాలుగా మనం డిజైన్స్ ఇవ్వగలం మీకు. సపోజ్ ఇదే పట్టు చీర ప్లెయిన్లో కూడా చేసాం, గోల్డ్ సారీస్ అవి కూడా చాలా ఆర్డర్లో వెళ్ళినాయి మన దగ్గర. ఓకే, ఇప్పుడు పట్టు చీరలో మనం ప్యూర్ గోల్డ్ శారీస్లో చూడండి, ప్యూర్ గోల్డ్ శారీ ఇది. దీన్ని ప్లెయిన్ శారీస్లో చేసాం మనం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఇప్పుడు ఇదైనా వర్క్ చేసాం, ఇది వర్క్ చేయకుండా బాడీ ప్యూర్ శారీ. ఇలా డిజైన్ డిజైన్ శారీస్ ఉంటాయి మన దగ్గర. ఇట్లా ఉంటుంది ఈ శారీ అంతా మనకి ప్లెయిన్గా వస్తుంది. మనకి ఈ ప్లెయిన్ పట్టు శారీ కట్టుకుని మనం బ్లౌజ్ మటుకు డిఫరెంట్గా వేసుకోవాలి. ప్యూర్ గోల్డ్ ఉంటుంది. ఇది చాలా అఫీషియల్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ. చూడండి ఎంత బాగుందో శారీ. ఇదా ఇలా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర శారీస్ అన్నీ. పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు కావాలన్నా, ప్రత్యేకమైన పట్టు చీరలు కావాలన్నా మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్కి 8688861622. ఈ మన RUGVEDA KANCHI MANDIR, ఇది అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఉంటుందండి, కొత్తపేట. మీకు నెంబర్ 1 వెడ్డింగ్ శారీస్ ఇవ్వాలంటే ఇక్కడికి రండి, మీకు వెరైటీ వెరైటీ వెడ్డింగ్ శారీస్ ఇస్తాను. మార్కెట్లో ఎక్కడ ఉండదు, మన దగ్గర ఉన్న ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి ఇక్కడ, పవర్ లూమ్ ఉండవు. మనం పవర్ లూమ్ అసలు అమ్మం. మనం ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే తప్పకుండా విచ్చేయండి మా స్టోర్కి. Lot of colours, lot of designs. మీకు బోటిక్ స్టైల్లో మంచి మంచి వెరైటీ శారీస్ చూడండి, కలెక్షన్స్ సూపర్ కలెక్షన్స్. అట్లాగే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది 5 gram silver sari, 5 gram silver sari చాలా బాగుంటుంది చూడండి. ఇది మంచి ఫంక్షన్స్ వాటికి చాలా బాగుంటుంది. డిఫరెంట్ బ్లౌజ్ వేయాలి, ప్లెయిన్ బ్లౌజ్ వేసినా చాలా బాగుంటుంది. దీనికి చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ సారీస్. ఇవన్నీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కట్టే సారీస్ అండి. ఇవన్నీ చాలా అఫీషియల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు తక్కువ బడ్జెట్లో సెలబ్రిటీస్ కట్టి సారీస్ కావాలంటే తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. చూసారా, డిఫరెంట్ బాడీ, డిఫరెంట్ డిజైన్స్, ఇవన్నీ మన ఓన్ డిజైన్స్ అండి. ఇవన్నీ సెలబ్రిటీ సారీస్ అంటారు, అంత బాగుంటాయి సారీస్ అన్ని. చాలా తేలిగ్గా చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంటాయి. మీకు తక్కువ బడ్జెట్లో కావాలి సెలబ్రిటీ సారీస్ కావాలంటే తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. నెంబర్ 1 ఐటమ్ మీకు ఇస్తాను. మీకు ప్యూర్ సిల్వర్ 5 గ్రామ్ సారీ ఇది, చిన్న బార్డర్లో మీకు చాలా అఫీషియల్గా ఉంటుంది సారీ. ఇది గోల్డ్ సారీస్లో అండి. ఇది మనకి సెలబ్రిటీ సారీ, చాలా డిజైన్ సారీ, సూపర్ సారీ. ఇది 1,20,000 ఉంటుంది బయట అయితే మార్కెట్లో. మనకి ఇది 55,000కే మనం ఆఫర్ పెట్టాం. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ, ఇది డిఫరెంట్గా ఉంటుంది. మీకు చూడండి, బాడీ అంతా గోల్డ్ వస్తుంది. మీకు బార్డర్ వచ్చేటప్పుడు సిల్వర్ వర్క్ తోటి వస్తుంది. ప్యూర్ సిల్వర్ ఉపయోగించి తయారు చేసిన సారీ ఇది. 2 గ్రామ్స్ గోల్డ్ ఇది. పళ్ళు ఇది వస్తుంది మీకు, బ్లౌజ్ ఇది వస్తుంది. ఇది సెలబ్రిటీలో ఫ్యాన్సీ పట్టు అండి. ఇది మొత్తం సిల్వర్ తోటి వస్తుంది మనకి. చాలా డిఫరెంట్గా ఉంటుంది సారీ అంతా మీకు. ఇవన్నీ మీకు రెగ్యులర్ షోరూంలో ఉండవు ఈ సారీస్ మీకు. మీరు చూడండి, కావాలితే ప్రతి షోరూమ్ చూసి తిరిగి రండి మా దగ్గరికి, ఏం పర్లేదు. రేటు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, డిజైన్ చూసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటాయి మన దగ్గర డిజైన్స్ అన్ని, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి.